ప్రధాన పాత్ర పోషించారు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు. అలాగే 17వ డివిజన్.
ఇచ్చోండి అమ్మా, ఇచ్చోండి మేడం, ఇచ్చోండి.
19 పంచాయతీలో అప్పుడు 3 ఎంపీటీసీలు ఉంటే మూడో ఎంపీటీసీ కింద గెలుపొందిన వాళ్ళు చేశారు. వీరు 2 సార్లు కూడా పోటీ చేసి ఓటమి చెందిన మూడోసారి విజయం సాధిస్తారో వీళ్ళు గొప్ప నైపుణ్యం పొందారు. గూడూరు రాజలక్ష్మి గారు, సంస్థల అధినేత అన్నపనేని భారతి గారు.
అమ్మ ఇచ్చోండి అమ్మ.
అలాగే వచ్చుల సుజాత, మరి మామగారు రాజేంద్ర ప్రసాద్ గారు పలు చోట్ల కమిషనర్ గారును అలాగే ఆర్డీ గాను చేసిన కుటుంబం ఇది.
అన్న ఇచ్చు.
జరిగిన ఉప ఎన్నికల్లో 45వ డివిజన్ నుంచి విజేతగా గెలిచారు.
అన్న ఇచ్చోండి అన్న.
శ్రీనివాసరావు గారు. అలాగే మరి వాళ్ళ